Hi, welcome to my channel.
పోయిన వీడియోలో కటింగ్ చేసాం కదండి. ఇది ఈ బ్లౌజును రెండు పీసులు తీసుకొని రెండు కలర్స్ చేసాము. ఇది చేసిన తర్వాత బ్లౌజు బ్యాక్ సైడ్ పూర్తి చేశాను. దీన్ని డిజైన్ చేశాను, కట్ వర్క్ డిజైన్ చూడండి. ఇంకా నేను ఫుల్ అంతా రెడీ చేశాక బ్లౌజ్ అంతా చూపిస్తాను. మీరు ఇప్పుడు ఇది చూడండి. నేను రౌండ్ నెక్ కట్ చేశాను కదండి, కరెక్ట్గా చూడండి రౌండ్ షేప్ వచ్చింది. దీనికి కట్ వర్క్ చేసి డిజైను నేను దీనికి రెడీ చేసి లేసేసాను, రౌండ్గా బోర్డర్ వేసాను నడుముకి. ఈ క్లాత్ రెండు డిజైన్ చేశాను కదండి, ఈ క్లాత్తో మెడకేసాను, ఈపుకేసాను డిజైన్. చూడండి, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కటింగ్ చూశారు, తర్వాత నేను స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తానని అన్నాను. బ్యాక్ కుట్టి ఒకటి బ్యాకే చూపించాను. ఇప్పుడు టోటల్గా మొత్తం బ్లౌజ్ అయిపోయింది. ఇప్పుడు మీరు బ్లౌజ్ చూడండి. ఇది హ్యాండ్స్ క్రాస్ బుట్ట, హ్యాండ్స్కి క్రాస్ బుట్ట. ఇది బ్యాక్ చూశారు, ఇది ఫ్రంట్ చూడండి. టోటల్గా బ్లౌజ్ పూర్తయింది. ఇదండి బ్లౌజ్ స్టిచ్చింగు. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ నేర్చుకోవాలన్నా బ్లౌజులు కుట్టించుకోవాలన్నా మాకు రిప్లై పంపండి. Thank you.